దర్భగడ్డి రహస్యం, బంగారాన్ని మించే పవిత్ర శక్తి. మన చుట్టూ సాధారణంగా కనిపించే గడ్డి, కానీ ఈ గడ్డి పూజల్లో, యాగశాలల్లో, కుంభాభిషేకాల్లో వాడుతారంటే ఆశ్చర్యమే కదా. దర్భగడ్డి అనే ఈ చిన్న మొక్కలో అంత శక్తి ఉందా? శ్రీరాముడి స్పర్శతో పవిత్రమైనదిగా మారిన ఈ దర్భకు ఎందుకు అగ్నిగర్భం అనే పేరొచ్చింది? ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం దర్భగడ్డి వెనుకున్నటువంటి ఆధ్యాత్మిక శాస్త్ర రహస్యాలు మరియు ఇది మన ఇంటి దినచర్యల్లో ఎందుకు తప్పనిసరిగా ఉండాలో. ఎక్కువ ముందు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ naresh tf ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. అయితే వెళ్ళబోయే ముందు దర్భగడ్డి గురించి ఒక చిన్న కథ చెప్తాను. అదేంటి అంటే, దర్భగడ్డి ఇంత పవిత్రమైనదే కాదు, మనకు ఒక మంచి సందేశాన్ని కూడా ఇస్తుంది. అహంతో ఉన్న వాళ్ళు ఎప్పటికైనా సరే కాలం వాళ్ళని పడగొట్టేస్తుంది అనే దానికి ఒక చిన్న కథ. ఒక పెద్ద నదీ ప్రవాహం ప్రవహించినప్పుడు చూడండి, ఆ నదీ ప్రవాహం పక్కనే ఈ దర్భగడ్డలు మనకు అలాగే కనిపిస్తాయి, ఒత్తుగా బాగా పెరిగి ఉంటాయి. ఈ నదీ ప్రవాహం దానిని ఏమీ చేయదు. ఎందుకంటే ఆ దర్భగడ్డి ఆ నదీ ప్రవాహానికి ప్రణమిల్లుతుంది, అంటే తల వంచుతుంది. దానిపై నుంచి ఈ నదీ ప్రవాహం ఎంత నది ప్రవహించనివ్వండి, ఆ దర్భగడ్డి మించి వెళ్ళిపోతుంది. కానీ అదే గట్టున ఉన్నటువంటి పెద్ద పెద్ద మహావృక్షాలు సైతం కూకటి వేళ్లతో సైతం పెకలించేస్తుంది ఆ నదీ ప్రవాహం. అలాగే మనకి అహంకారంతో నన్నెవడు ఏం చేయలేడు, నేనెవ్వడికి తల వంచను, తల దించను అనేటటువంటి వాడికి కాలం కూకటి వేళ్లతో నదీ ప్రవాహం ఆ వృక్షాన్ని ఎలా అయితే తీసేస్తుందో, ఈ కాలం కూడా ఇటువంటి వ్యక్తుల్ని కాలగర్భంలో కలిపేస్తుంది, వారి అహంకారాన్ని నాశనం చేసేస్తుంది. ఎందుకు అంటే కాలానికి తల వంచాలి ప్రతి ఒక్కరూ. ఈ దర్భగడ్డి మనకేం నేర్పుతుంది అంటే, ఈ కాలానికి దైవానికి తల వంచాలి, అహంకారం ఉండకూడదు. అహంకారంతో నిలబడితే, విర్రవీగితే నదీ ప్రవాహంలో కోకటి వేలుతో పెకిలించినటువంటి ఆ చెట్టు గతే ఈ వ్యక్తులకి కూడా పడుతుంది అని దర్భ మనకి తెలియజేస్తుంది. దర్భ యొక్క పవిత్రతకు సంబంధించినటువంటి ఈ సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ పవిత్ర గడ్డి కథ. మన దేశంలో తులసి, బిల్వదళం, దర్భ ఈ మూడు కూడా దేవతలు త్రిమూర్తులుగా భావిస్తారు. తులసి విష్ణుమూర్తికి బాగా ఇష్టమైనది. అలాగే బిల్వదళం శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఇదంతా కూడా మనకు తెలిసిందే. ఇది త్రిమూర్తుల ముగ్గురికి ఆధారం. ఇది ఎందుకు అనేది మనకి ఈ కథ మధ్యలో వస్తుంది. దర్భ అంటే గడ్డి జాతి మొక్కే, కానీ ఇది సాధారణ గడ్డి కాదు. ఇది శ్రీరామచంద్రుని స్పర్శతో పవిత్రమైంది అని స్కంద పురాణం చెప్తుంది. లంక యుద్ధంలో ఇంద్రజిత్తు చేసిన యజ్ఞాన్ని భంగపరచడానికి శ్రీరాముడు ఈ దర్భలను వాడాడట. అప్పటినుంచి ఇవి దైవ సంబంధమైనటువంటి శక్తిని పొందాయి అని పండితులు మనకి చెప్తున్నారు. అగ్నిగర్భం దర్భలోని శాస్త్ర రహస్యం ఏంటి? దర్భలలో ఉన్నటువంటి ఉష్ణశక్తి అద్భుతంగా ఉంటుంది. అందుకే మనకి సంస్కృతంలో వీటిని అగ్నిగర్భం అని పిలుస్తారు. అంటే అగ్నిగర్భంలో పుట్టిన పవిత్ర గడ్డి అని. ఈ గడ్డి జలాన్ని శుద్ధి చేస్తుంది, విష పదార్థాలను నిర్వీర్యం చేసేస్తుంది, గ్రహణ కాలంలో వ్యాపించేటటువంటి విషవాయువులను నశింపజేస్తుందని ఆయుర్వేద శాస్త్రాలు కూడా చెప్తాయి. అందుకే మనం చూడండి, మన పెద్దలు గ్రహణ సమయం వచ్చినప్పుడు ఆహారంపై కానీ అలాగే నీటిపైన కానీ ఈ దర్భలు ఉంచమని చెప్తారు. ఇది ఒక సాంప్రదాయం కాదు, శాస్త్రీయ రక్షణ పద్ధతి. ఉప్పు, నీరు వీటి దగ్గర దర్భల శక్తి ఏ విధంగా పనిచేస్తుంది అంటే మనకి పండితులు చెప్తారు, ఉప్పు కలిసినటువంటి పదార్థాలలో దర్భలు తప్పనిసరిగా ఉంచాలి అని. ఎందుకంటే ఉప్పును శోషణ గుణం కలది, అది నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. దర్భగడ్డి ఆ ప్రతికూల ప్రభావాన్ని తిప్పికొడుతుంది. అందుకే యాగాలలో, కుంభాభిషేకాల్లో, కలశాల్లో బంగారు, వెండి తీగలతో పాటు దర్భను చుట్టడం సాంప్రదాయం. ఇది చెప్పే అర్థం ఏంటి అంటే బంగారం శుద్ధతకు చిహ్నం అయితే దర్భ పవిత్రతకు ప్రతీకం. దర్భలలో ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసుకుందాం. దర్భలకు కూడా జాతులు ఉంటాయి అన్నది చాలామందికి తెలియదు. వీటిని మూడుగా వర్గీకరిస్తారు: పురుష, స్త్రీ, నపుంసక దర్భలు. పురుష దర్భలు ఎలా ఉంటాయంటే అడుగు నుంచి చివరి వరకు కూడా ఒకేలా సమానంగా ఉంటాయి. స్త్రీ దర్భలు పైభాగం కొద్దిగా దళసరిలాగా ఉంటాయి. మరి నపుంసక దర్భలు అడుగునే దళసరిలా ఉంటాయి. వీటిని ఏ రీతిగా వాడాలో, ఎప్పుడు వాడాలో కూడా వేదశాస్త్రం చెప్తుంది. మనం మొదట్లో చెప్పుకున్నాం దర్భలకి త్రిమూర్తులకి ఒక సంబంధం అని. త్రిమూర్తులు నివాసం ఉంటారట ఇందులో. అది ఎలా అంటే దర్భలలో దేవతల స్థానం ఉంటుంది. దర్భ పైభాగంలో శివుడు, మధ్య భాగంలో విష్ణువు, చివరి భాగంలో బ్రహ్మదేవుడు నివసిస్తారని పురాణాలు చెప్తున్నాయి. అందుకే పితృదేవతలకు తర్పణం చేసేటప్పుడు దర్భతోనే ఇస్తారు. అలాగే భగవంతునికి ఇచ్చేటటువంటి నీటిని దర్భ కొసలతో ఇస్తారు. ఎందుకంటే ఆ కొసలు దేవతాశక్తిని ప్రసారం చేస్తాయి. అందుకే అదే భగవంతుని జపం, హోమం, దానం, తర్పణం ఇవి చేసేటటువంటి సమయంలో దర్భతో చేసినటువంటి ఉంగరం ధరించడం వెనుకున్నటువంటి గాఢమైన శాస్త్రం కూడా ఇదే. మరి దర్భల గురించి శిల్పశాస్త్రం చెప్పినటువంటి రహస్యం ఏంటి? శిల్పశాస్త్రం ప్రకారం దర్భలలో పులుపు, క్షార గుణాలు ఉంటాయి. ఈ గుణాలు రాగి విగ్రహాలు ఏవైతే ఉంటాయో వాటిని శుభ్రపరచడానికి ఉపయోగపడతాయి. బూడిద దర్భలతో విగ్రహాలను శుభ్రపరిస్తే వాటిలోని ఆవాహన శక్తి, మంత్రశక్తి తగ్గకుండా ఎప్పటికీ కూడా ప్రకాశవంతంగా ఉంటుందని కూడా పురాతన శిల్పులు చెప్తారు. మరి అటువంటి దర్భను కోయడానికి మంచి శుభదినాలు ఏమైనా ఉంటాయా అంటే దర్భలు కోసే ప్రతి సమయానికి కూడా ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. అదేంటంటే ఆదివారం పూట కోసినటువంటి దర్భలు ఆ వారం మొత్తం కూడా మనం ఉపయోగించుకోవచ్చట.
అలాగే అమావాస్య రోజు కోసినటువంటి దర్భలు ఒక నెలపాటు పవిత్రంగా ఉంటాయట. అలాగే పౌర్ణమి రోజు కోసినటువంటి దర్భలు 15 రోజుల వరకు వాటి యొక్క ప్రభావాన్ని చూపిస్తాయట. అలాగే శ్రావణ మాసంలో కనుక కోసినటువంటి దర్భలు సంవత్సరం మొత్తం కూడా మనం ఉపయోగించుకోవచ్చట. భాద్రపద మాసంలో తీసినటువంటి దర్భలు 6 నెలల వరకు పవిత్రంగా ఉంటాయి. అంటే ప్రతి దర్భలోనూ కాలశక్తి దాగి ఉంటుంది. ఇంత చిన్నగా కనిపించే ఈ దర్భగడ్డి దేవతల నివాసమైనటువంటి త్రిమూర్తి శక్తిని మోస్తూ మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని సమతుల్యం చేస్తుంది. మన పెద్దలు ఇలా అనడం సాదా సీదా ఆచారం కాదు. ఇది శాస్త్రం, శక్తి, ఆధ్యాత్మిక అనుభవం కలయిక. అందుకే మనం ఈ రోజు నుంచైనా మన ఇంట్లో జరిగేటటువంటి పూజల్లో నీటి దగ్గర, ఆహారం దగ్గర దర్భలు ఉంచడం అది కేవలం సాంప్రదాయం కాదు, దేవతల ఆశీర్వాదానికి ద్వారం. చూశారు కదండి దర్భ యొక్క పవిత్రత, దాని వెనుకున్నటువంటి దానికి సంబంధించిన శాస్త్రీయ రహస్యాలు. ఇలాంటి మరిన్ని పురాణ రహస్యాలు, వేదశాస్త్ర విజ్ఞానాలు తెలుసుకోవాలి అంటే ఈ naresh tf ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడం మర్చిపోకండి. వీడియో మీకు ఎలా అనిపించింది, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune.